పచ్చిక బయళ్ళు ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈ సమయం ముందు కీర్తనల గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు కీర్తన గ్రంథం యొక్క పరిచయాన్ని, మొదటి కీర్తన గురించి మనం ధ్యానం చేస్తాము. ఈ సమయం ముందు రెండో కీర్తన గురించి ధ్యానం చేస్తున్నాము. ఈ రెండవ కీర్తన యొక్క పరిచయాన్ని కనుక చూస్తే, ప్రాథమిక విషయాలు కనుక మనం పరిచయం చేసినప్పుడు, గ్రంథకర్త ఎవరని మనం ప్రశ్నించినప్పుడు, మనకు రెండో కీర్తన చదివినప్పుడు పైన ఆ టైటిల్ మనకు తెలియదు. కానీ యెషయా గ్రంథం అని చెప్పినట్టుగా దేవుని వాక్యము అచ్చట కొంత అచ్చట కొంత కనబడినట్టుగానే అపోస్తల కార్యము నాలుగో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనములో వైద్యుడు ఉంటే లూకా ఈ కీర్తనను దావీదు రచించాడని జవాబు చెప్పడం జరిగింది. ఈ కీర్తన జ్ఞానపరమైన కీర్తన, శాపంతో ప్రారంభమయ్యి దీవెనతో ముగించబడింది. క్రీస్తు విరోధులకు సంబంధించినటువంటి కీర్తన. ఇది ఏ రకమైన కీర్తన అని మనం ప్రశ్నించినప్పుడు మెస్సియోనిక్ సామ్స్ అంటే మెస్సియా కీర్తన. మెస్సియా కీర్తనలు అనేక కీర్తనలు చెప్పబడి ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిది అనమాట. ఈ యొక్క కీర్తన యొక్క ముఖ్యాంశం ఏంటని మనం పరిశీలన చేసినప్పుడు, లోకములోని తిరుగుబాటుదారులరా ఏకము కండి. ఈ నినాదం ఎలా ఉందంటే, మే ఒకటో తారీఖున కార్మిక దినోత్సవం జరుగుతూ ఉంది, మేడే అంటారు కదా. సో ఆ రోజు ప్రపంచ కార్మికులరా ఏకం కండి అన్నట్టుగానే మంచి నినాదం ఈ యొక్క మనం వింటూ ఉంటాము. అది మంచిది, ఎందుకంటే శ్రమ దోపిడీ జరుగుతూ ఉంది కాబట్టి దాని నుంచి శ్రమ విముక్తి చేయడం కోసం ఆ నినాదం పుట్టింది. కానీ అయితే ఈ యొక్క కీర్తన యొక్క మూలాంశం మనం పరిశీలన చేసినప్పుడు కుమారుని ముద్దు పెట్టుకోనుడి. సో ఈ మాట గురించి మనం తర్వాత ధ్యానం చేయబోతా ఉన్నాము. ఆ తర్వాత మూల పదాలు చూస్తే పరలోకంలో ఉన్నటువంటి రాజు, అదేవిధంగా భూరాజుల గురించి ప్రాముఖ్యంగా మనకి ఈ యొక్క పదాలు ఎక్కువ కనబడతా ఉన్నాయి. ఇక రెండవ కీర్తన యొక్క కంటెంట్ విషయానికి వస్తే మొదటి మూడు వచనాలు దావీదు ఆవేదన మనం చూస్తాము. ఏమనంటే, అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనములు ఎలా వ్యర్థమని దాన్ని తలంచున్నవి, మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధంగా నిలబడుచున్నారు, ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు అని దావీదు తన ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు. అన్యజనులు వంటి రాజులు దేవునికి ఎదురాడుతూ ఉన్నారు. సృష్టికర్తను మర్చిపోయి సృష్టినే ఆధారంగా చేసుకొని జీవించే అనేక దేశ అధ్యక్షులు, రాజులు, చక్రవర్తులకి వారి ఆలోచన దేవునితో మనం చేసుకుంటా ఉన్నాడు. ఈ యొక్క రెండో కీర్తనలో ముఖ్యాంశంలో ఒక మాట మనం చెప్పాం, ఏంటంటే లోకంలోని తిరుగుబాటుదారులరా ఏకమకండని. సో ఎంతమంది దేవునికి వ్యతిరేకంగా నిలబడినప్పటికీ దేవుని యొక్క మహిమ అంతకు అంతకు పెరిగేది తప్ప ఏమాత్రం కూడా తరగదు. ఎందుకంటే ప్రత్యక్షంగా ఫరో దగ్గరికి మోషే వెళ్ళి నా ప్రజలను విడిపించమని మా దేవుడు చెప్పాడంటే ఆ యెహోవా ఎవడంటూ ఫరో మాట్లాడి గర్వంగా మాట్లాడాడు. క్రమక్రమంగా క్రమక్రమంగా పది తెగుళ్ళ చేత దేవుని యొక్క ప్రజలను వాగ్దాన దేశాన్ని నడిపించడం జరిగింది. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు ఆ తరంలో కూడా ఆ తరంలో కూడా బబులోను రాజు వంటి నెబుకద్నెజరు కాలంలో కూడా వీరి దేవుడే పూజార్హుడు అంటూ ఒక శాసనాన్ని కూడా తయారు చేయించడం జరిగింది. ఆ తర్వాత భూమి మీద పదకొండు వందల సంవత్సరాలు ఏక ఛత్రాధిపత్యంగా పరిపాలన చేసినటువంటి రోమా సామ్రాజ్యంలో కొంతమంది క్రీస్తు ఎరిగినటువంటి రాజులు ఉన్నారు. వారిలో కాన్స్టంటినోపులు ఉన్నారు. కానీ క్రీస్తు ఎరగని వారు, దేవునికి వ్యతిరేకంగా నిలబడిన వారు కూడా ఉన్నారు. వారిలో క్రీస్తు శకం రెండు వందల ఎనభై నాలుగు మూడు వందల ఐదు వరకు పరిపాలన చేసినటువంటి డయోక్లేటియస్ ఆ చక్రవర్తి క్రైస్తవ మతాన్ని నేను అంతం చేశానని చెప్పి రెండు నాణ్యాల మీద అతడు ఆ శాసనాలు చేయించాడు. ఆ తర్వాత ఏమైంది, ఏం జరిగిందో మనం చూడొచ్చు. క్రైస్తవ మతం, క్రైస్తవ మార్గం అంతకంత కూడా పెరిగిందే తప్ప ఏమాత్రం కూడా తరిగిపోలేదు. సో ఈ విధంగా దావీదు తన ఆవేదన భూమి మీద ఉంటే రాజులు ఈ విధంగా దావీదు భవిష్యత్తులో కూడా చూశాడు. సో ఈ విధంగా ఆ దేవునికి దేవుని యొక్క కుమారుడు ఉంటే క్రీస్తుకు వ్యతిరేకంగా నిలబడతారని చెప్పి భవిష్యత్తులో జరగబోతున్న విషయాలు కూడా అతడు ప్రవచనాత్మకంగా చూసినట్టుగా మన యొక్క మూడు వచనం మనం చూస్తాము. ఆ తర్వాత నాలుగు నుంచి ఆరో వచనం వరకు చూస్తే, ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు, ప్రభు వారిని చూసి అపహసించున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కోపం చేత వారిని తల్లడింపజేయును. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. ఇక్కడ వీరి మొదటి మూడు వచనాల్లో భూరాజులు దేవునికి విరోధముగా నిలబడినప్పుడు అంట దేవాదేవుడే, తండ్రి అయిన దేవుడే ఆయన నవ్వుతా ఉన్నాడనమాట. ఎందుకంటే దేవుణ్ణి, దేవుని ప్రజలను తృణీకరించడము ఈ భూమి మీద ఎవరికి కూడా సాధ్యము కాదు. సో అందుకే దేవుడు పరలోకము నుండి ఆయన నవ్వుతా ఉన్నాడనమాట. ఎంత వెర్రివారు కదా, ఎంత అపహాసకులే కదా అని చెప్పి దేవుడు ఆ పరలోకం నుండి ఆయన నవ్వుతున్నట్టుగా, ఆ అంత మాత్రం కాకుండా ఆయన ఉగ్రుడే పలికే దేవుడు. ఎందుకంటే దేవుని యొక్క ఆ మహాభయంకరమైన తీర్పు దినమందు భూరాజులందరూ కూడా ఆయన ఎదుట నిలబడే రోజు రాబోతా ఉంది. అందుకే ఆయన హేళనగా చేస్తా ఉన్నాడు, హేళనగా చూస్తా ఉన్నాడు. ఆ తీర్పు దినన వారిని హేళన చేయబోతా ఉన్నాడు. పదహారవ శతాబ్దంలో ఫ్రెంచి నాస్తికుడు వంటి వోల్టేర్ ఒక జోస్యం చెప్పాడు. ఏమని? రాబోయే వంద సంవత్సరాల్లో ఈ భూమి మీద బైబిల్ ఉండదని శపథం చేశాడు. కానీ అతను చనిపోయిన తర్వాత తన ఇంటినే కొని తన ఇంటి నుంచే బైబిల్ ముద్రిస్తా ఉంది నేటి బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా. చూడండి, ఎంతమంది బైబిల్ మీద దేవుని మీద ఎన్ని జోష్యాలు చెప్పినప్పుడు కూడా దేవుని యొక్క మహిమ ఏమాత్రం కూడా తరిగిపోదు. ఇక ఏడు నుంచి తొమ్మిదవ వచనం వరకు చూస్తే, కట్టడను నేను వివరించెదను, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చును, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఇనుపదండముతో నీవు వారిని నలగొట్టెదవు, కుండను పగలగొట్టినట్లు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభులు వారే మాట్లాడుతున్నట్టుగా మనం చూడొచ్చు. సో ఎందుకంటే నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభుల గురించి దావీదు ముందుగానే ప్రవచనాత్మకంగా ఆయన భూమి మీద జన్మించబోతున్నాడు, ఇదిగో నేడు రక్షకుడు ఉదయించబోతున్నాడని గాబ్రియలు దేవదూత ఏ విధంగా కన్యమరియకు, యోసేపుకు ఏ విధంగా గొప్ప శుభవచనం చెప్పిందో, దావీదు ముందుగానే దేవాదేవునికి అద్వితీయ కుమారుడు పుట్టబోతున్నాడని ముందుగానే గ్రహించాడు. నీవు నా కుమారుడు, నేడు నిన్ను కని ఉన్నానంటూ ఆ కుమారుని భూమి మీద పంపించినప్పుడు ఆ పరలోకము మొత్తం కూడా సో సంతోషించిందంట. ఎందుకంటే భూమి మీద నశించిపోతున్నటువంటి మానవాళిని రక్షించడం కోసం రక్షకుడుగా ఉదయించాడని చెప్పి పరలోకంలో గొప్ప సంతోషం అంట. ఆ తర్వాత ఆయన మరణించేటప్పుడు మాత్రము పరలోకం దుఃఖించిందంట. ఆ తర్వాత ఆయన రెండవ రాకడలో వచ్చేటప్పుడు అనేక మంది భూరాజులు ఆయన ఎదురు నిలబడబోతున్నారు కాబట్టి హేళనగా చూడబోతా ఉన్నారు. సో ఈ యొక్క వచనాల్లో ఏడు నుంచి తొమ్మిదో వచనం వరకు చూస్తే యేసుక్రీస్తు ప్రభులు వారే మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తాం. ఆయన చేసిన త్యాగం, ఆయన జీవించిన జీవితము ఒక ఆదర్శప్రాయమైంది. అందుకే నెపోలియన్ చక్రవర్తి అంటాడు, నేను ముస్సోలిని, హిట్లరు కత్తి చేత ప్రపంచాన్ని జయించాలనుకున్నాం కానీ దారుణంగా ఓడిపోయాము. కానీ యేసుక్రీస్తు అయితే తన ప్రేమ చేత ప్రపంచాన్ని జయించాడు. ఆ ప్రేమ కోసం అనేక మంది మరణించడం నాకు ఆశ్చర్యం కలిగిస్తుందని చెప్పి గొప్ప స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత చివరిగా పది నుండి పన్నెండవ వచనం వరకు చూస్తే, కాబట్టి రాజులారా వివేకులై ఉండుడి, భూపతులారా బోధనందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచూ సంతోషించుడి, ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు, ఆయన్ను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ఈ యొక్క వచనాల్లో చూస్తే, ఈ యొక్క పది నుంచి పన్నెండవ వచనం వరకు చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నట్టుగా, పరిశుద్ధాత్మ దేవుడు మన గొప్ప సందేశం తెలియజేస్తున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారి తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీదకి వచ్చి ఆయన పాపం గురించి, నీతిని గురించి, తీర్పుని గురించి లోకమును ఒప్పింపజేస్తాడని చెప్పి యోహాను సువార్త పదో అధ్యాయం ఎనిమిదో వచనం మనకు బోధిస్తూ ఉంది. ఆ తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తల కార్యం పదిహేడో అధ్యాయం ముప్పై వచనంలో అంతటా అందరూ మారు మనసు పొందాలి. ఆ అజ్ఞాన కాలమందు దేవుడు చూచి చూడనట్టుగా ఉన్నాడు, కానీ ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందాలనే గొప్ప సందేశాన్ని మనకు వినిపిస్తా ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క వచనాల్లో దావీదు యొక్క ఆవేదన మనం చూసాము, తండ్రి అయిన దేవుని యొక్క మాటలు మనం చూసాము, కుమారుడు అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితాన్ని మనం చూసాము, పరిశుద్ధాత్మ దేవుని యొక్క బోధ గురించి మనం ఎరిగిన వారమై ఈ యొక్క కీర్తనలు గొప్ప గొప్ప సంగతులు ఎన్నో ఇంకా మనం ధ్యానించే కొలది మనకు బయటపడతా ఉన్నాయి. కాబట్టి దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క మహిమ గొప్ప ఔన్నత్యంతో ఆయన సింహాసనము పరలోకములో ఆ మహామహిమతో ఉండే దేవుడు, నీతి, న్యాయము, యథార్థత ఆయన సింహాసనానికి ఆధారము. ఆయన నిన్న నేడు నిరంతరము ఆయన ఏకరీతిగా ఉన్న దేవుడు. కాబట్టి ఆ దేవాదేవుని మనం ఘనపరిచే వారంగా ఉండాలి. ఇక కంక్లూజన్కి వస్తే మనము ఆ బ్రిటిష్ జర్నలిస్ట్గా ఉన్నటువంటి ఐదుగురు ప్రధానుల కింద అతడు బ్రిటిష్ జర్నలిస్ట్గా ఉన్నాడు. అతని పేరు మాల్కమ్ మ్యాగ్రిజ్. పంతొమ్మిది వందల మూడో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం వరకు అతడు జీవించాడు. అతడి మాటల చేత యొక్క సందేశాన్ని ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రపంచాన్ని ఏలేది గ్రీకు రాజ్యమేనంటూ యవ్వన వయసులో ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ మహాశయుని గురించి విన్నాను. ముప్పై రెండు ఏళ్లకే వ్యాధి భారంతో తుది శ్వాస విడిచిన ఆ సదరు మహాశయుని గురించి చదివాను. ఇక వెయ్యి సంవత్సరాల వరకు మా రాజ్యమే ప్రపంచాన్ని ఏలుతుందని విర్రవీగిన హిట్లర్ను, అటు తర్వాత ఆత్మహత్య చేసుకున్న ఆ నాజీ నియంతను గాంచాను. ప్రపంచ క్యాలెండర్ను ఆపి తిరిగి ప్రారంభిస్తానని శపథం చేసిన ఇటలీ నియంత ముస్సోలిని, నాకు పనంటూ లేదని ఉబలాటపడిన స్టాలిన్ను, మోజుపడ్డ కొన్నాళ్లకే పతనమైన వారి జీవితాలను చూశాను. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అంటూ అర్ధశాతం ప్రపంచాన్ని నాడు ఆక్రమించిన ఇంగ్లాండ్ను గాంచాను. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న నేటి ఏకాకి ఇంగ్లాండ్ను చూస్తున్నాను. ఆనాటి ప్రపంచ శక్తిగా మారాలని ముచ్చటపడిన అమెరికాను చూశాను. చమురు సమస్య, రాజకీయ, పర్యావరణ సమస్యలతో సతమతమవుతున్న నేటి అమెరికాను వీక్షిస్తున్నాను. ఇక వద్దు, ఆపేద్దాం. చరిత్ర తప్పులు పునరావృతం కాకుండా చూద్దాం. ఇవన్నీ గాలికి ఎగిరే పొట్టులాగా గతించాయి. ఇంకా ఆయన ఏమన్నాడంటే, అయితే మనను నిత్యరాజ్యానికి నడిపించే నిత్యుడైన నాయకుడైన వారు ఎవరైనా ఉన్నారనుకుంటే ఆయన క్రీస్తు మాత్రమేనని తెలుపుతున్నాను. ఆయన అంగీకరించాను. మీరు ఆ రాజ్యంలో ప్రవేశించాలంటే ఆ కరుణామయుని చెంతకు రండని గొప్ప మాటలతో ఆయన ముగించడం జరిగింది. సో కాబట్టి ఇవి మన ఆలోచింపజేసే మాటలు. ప్రపంచం మొత్తం పరిశుద్ధాత్మ దేవుడిచ్చే సందేశంలో కుమారుని ముద్దు పెట్టుకోమని అర్థం ఏంటంటే, కుమారుని కలిగి ఉండండి, కుమారుని హత్తుకొనండి, కుమారునికి మీ జీవితాన్ని సమర్పించుకోండి అని చెప్పి గొప్ప బోధ చేస్తా ఉన్నాడు. అందుకే మాల్కమ్ మ్యాగ్రిజ్ గారు కూడా తన జీవితాన్ని ఆ యేసుక్రీస్తు ప్రభులు వారికి సమర్పించుకోవటం జరిగింది. ఆర్యోక్తుల్లో కుమారుడు అనే మాటకు అర్థం ఏంటంటే కుమారహ అంటే పాపమును పరిహరించేవాడే కుమారుడు. ఆ కుమారుడే కన్యమరియ గర్భమున పాపరహితుడిగా ఈ లోకాన్ని పాప విముక్తి నుంచి కలిగించడం కోసం ఆయన జన్మించడం జరిగింది. కాబట్టి ఆ కుమారుని మనం కలిగి ఉండి నిత్య రాజ్యం కోసం, ఆయనే మార్గము, సత్యము, జీవము కాబట్టి ఆ రాజ్యం కోసం మనం దీవరాత్రం కూడా కనిపెడుతూ సిద్ధపాటు కలిగి ఉందాము. ఇట్టి మాటలు ఫలింపజేయనుగాక. మహోన్నతుడ, మహాగణుడ, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలయ్యా. ఈ రెండో కీర్తన ధ్యానం చేయడానికి మీరు ఇచ్చిన ఉంటే శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు ఎనలేని కృతజ్ఞత చెల్లిస్తా ఉన్నాం ప్రభు. ఈ మాటలు వింటున్న వారి జీవితాల్లో గొప్ప ప్రేరణ దయచేయమని ప్రార్థిస్తా ఉన్నాం ప్రభు. విశ్వాసం నుంచి అధిక విశ్వాసం నడిపించి బలపరిచి నీ రాజ్యం వచ్చే వరకు మేము భూమి మీద ఉన్నంత వరకు నీ నామ మహిమార్థమే వాడుకోమని యేసుక్రీస్తు ప్రశస్తమైన నామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.